హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గణేష్ బోనం. కార్తీక మాసం శుద్ధ విదియ రోజు భగిని హస్త భోజనం అంటే సోదరులు వాళ్ళ యొక్క అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ భోజనం పెడితే మంచి జరుగుతుంది అని ఒక నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం నేపథ్యంలో ఈరోజు మా రెండో అక్క అయినటువంటి పద్మావతి అక్క గుంటూరులో నన్ను భోజనానికి పిలిచారు. ఈరోజు నేను వాళ్ళ నివాసానికి వచ్చాను. అక్క పెట్టిన భోజనం తిన్నాను. అలాగే నా తరఫున అక్కకి శారీని ఈరోజు భగినీ హస్త భోజనం సందర్భంగా గిఫ్ట్గా ఇస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్. సో ఇలా ప్రతి ఒక్కరు వారి యొక్క ఆడపడుచులకి, అక్క అయినా చెల్లైనా సరే వాళ్ళకి ఈరోజు బట్టలు పెడితే మంచి జరుగుతుందని విశ్వాసం. కాబట్టి మీరు కూడా మీ యొక్క సోదరులకి ఇలా బట్టలు పెట్టి వారి ఆశీర్వచనాలు తీసుకోండి. ఓకేనా friends? Thank you, thank you all. మా బావగారు స్వామి మాలేసుకున్నారు, లక్ష్మీ ప్రసాద్ గారు.
ఆయుష్మాన్ భవ. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు.
ఇష్టకామ్య ఫల సిద్ధిరస్తు.
కింద
స్వామియే శరణమయ్యప్ప.
Thank you.